Hi everyone, this is Madhuri. Welcome to our channel Madhu Sarees Collections. Actually నేను ఈసారి ఫస్ట్ టైం అమ్మవారి కలశాధారణ చేసుకున్నానండి. ఎప్పుడైనా అమ్మవారి ఫోటో పెట్టి ఒక 11 మందికి వాయనం ఇచ్చేదాన్ని. కానీ ఈసారి ఎందుకో నా మనసుకు అనిపించింది, ఆ అమ్మవారి కలశాధారణ చేసుకోవాలి, అమ్మవారిని మా ఇంట్లో ఇలా డెకరేషన్ చేసి పూజ చేసుకోవాలి అని. సో దానికి కావాల్సిన సామాన్ అంతా నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. నా బడ్జెట్లో తగ్గట్టుగా నేను సామాన్ అనేది కొనుక్కొని అమ్మవారికి నైవేద్యాలు చేసుకొని ఇలా పూజ చేసుకున్నాను అనమాట. నిజంగా చాలా బాగా అనిపించింది. నాకు కొంచెం అంటే హడావుడిగా అనిపించింది అనమాట. ఫస్ట్ టైం కదా, నేను ఇంకా కొంచెం తడబడ్డాను అనమాట. నాకు కింద ఒక అక్క చాలా క్లోజ్ ఉంటుంది, తను బాగా హెల్ప్ చేసిందనమాట. తను వచ్చి బుక్ చదివిందనమాట. ఇలా చదువుకోవాలని కూడా చెప్పింది తను. నాకున్నంతలో నేను అమ్మవారిని అలా డెకరేట్ చేసుకున్నాను. నెక్స్ట్ టైంకి ఇంకా బాగా డెకరేట్ చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. నాకు ఫ్రైడే అంటే చాలండి, అదొక పండగలాగా అనిపిస్తుంది. ఆ రోజు నేను పూజ చేసుకుంటే నా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా రాఖీ వచ్చిందండి. రాఖీ రోజు మా అక్క వచ్చారనమాట. తనకిద్దరు బాబులు, నాకు ఇద్దరు పాపలు. సో తను వచ్చేసి ఇంకా రాఖీ కట్టించింది వాళ్ళ బాబుకి. ఆ రోజు తర్వాత ఆ రోజు మా తమ్ముడు కూడా వచ్చాడు మా ఇంటికి. సో మా తమ్ముడు, నేను, మా అక్క ముగ్గురం. ఈసారి నివాళులు ఇవ్వాలని చెప్పేసి మేము నివాళులు ఇచ్చాము. అందుకే అలా నవ్వుతున్నాం అనమాట. ఫస్ట్ టైం కదా, మాకు అందరికీ కొంచెం అలా అనిపించింది. ఇంకా స్వీట్స్ మాత్రం దంచేసాము ఈసారి మేము. ఎందుకంటే అక్క వచ్చింది, నేను స్వీట్స్ తెచ్చాము కాబట్టి ఇంకా ఫుల్ స్వీట్స్ తిన్నాము. అందుకే ఫుల్ కోల్డ్ కూడా అయ్యింది మాకు. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టించుకున్నారనమాట. సో ఈవినింగ్ వెళ్ళి ఆ కార్యక్రమం అక్కడ ముగించుకొని నైట్ 10:30 వరకు మళ్ళీ మా ఇంటికి వచ్చేసాం మేము. అదే రోజు ఏంటంటే తను మా హస్బెండ్కి రాఖీ కడుతుంది, నేను వచ్చేసి వాళ్ళ హస్బెండ్కి రాఖీ కడతాను అనమాట. ఆ అన్నయ్యకి సిస్టర్స్ ఎవరూ లేరు. సో నేను ఇంకా తను నా సొంత అన్నయ్యలాగా అనుకొని నేను కడతాను అనమాట రాఖీ. ఆ అన్నయ్య చాలా మంచోడు.